హాయ్ అండి. ముందుగా అయితే మనం ఫ్రాక్ కటింగ్ చూసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేద్దాం సింపుల్గా. ముందైతే శాటిన్ వేసుకోవాలండి, దానిపైన నెట్టు పైనుంచి మనం కాటన్ వేసేసి దీనిపైనుంచి మనం కుట్టేయాలన్నమాట. నెక్ నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా మనం కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసి టక్స్ ఇచ్చుకోవాలండి. ఇచ్చేసి అవతల సైడ్కి అయితే ఇలా టర్న్ చేసేయాలి. చేసిన తర్వాత పై కుట్టు అనేది వేసుకోవాలండి. పై కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మొత్తం జాయింటింగ్ అనేది చేసేసుకొని సైడ్ ఎగస్ట్రా ఉన్నది మొత్తాన్ని తీసేయాలి. మెయిన్ మనకి కాటన్ కాబట్టి దాని కొలత ప్రకారం ఉంచుకొని మిగతా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేయాలి. ఇగో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇది బ్యాక్ పార్ట్ అనమాట. మిడిలోకి ఇలా రఫ్ చేసుకొని మధ్యలో కట్ చేసేయండి. జిప్పు వేయట్లేదండి, ఇది అప్పటికప్పుడు అనుకున్నాను కదా, ఇంట్లో జిప్ అయితే లేదు, వర్షం కూడా పడుతుంది, అందుకే నేను ఉక్స్ కాజా అనేది వేసేస్తున్నాను. ముందుగా అయితే ఉక్స్ పట్టీని అయితే వేసేసుకుంటున్నాను. ఉక్స్ పట్టి వేసిన తర్వాత కాజా పట్టి కూడా వేసేసుకొని మిషన్ మీదనే కాజాలు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి మళ్ళీ దీనికి ఉక్స్ కాజా కుట్టడానికి టైం పడుతుంది కదా, అదే మనం కాజా అనేది దీని మీదనే వేసేస్తే ఉక్స్ ఒకటి స్టిచ్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీనిపైన ఇలాగా కాజాలు అనేది వేసేస్తున్నానండి. మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇస్తే ఉక్స్ కాజా పట్టి వేసామా జిప్పు వేసామా అన్నది కూడా తెలియదు. అసలు ఫ్రాక్స్కి అనేది నేను జిప్సే వేస్తాను, రెడీమేడ్ లుక్ ఉంటుందని, కానీ ఈ సారీగా కుదరలేదండి. తర్వాత ఉక్స్ కాజా బట్టని ఇలా కలిపేసి కొంచెం స్ట్రైట్గా కుట్టు వేసిన తర్వాత 1 ఇంచ్ గ్యాప్తో పైన కిందకి రఫ్ లాగాలి. ఆ తర్వాత సేమ్ మనము ముందు భాగం కూడా కుట్టేసుకోవాలండి. ఇందాక నేను చెప్పినట్టుగా బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో అలాగే సేమ్ పైనుంచి కుట్టు కూడా వేసేసి సైడ్స్ కలిపేసి జాయింటింగ్ అనేది చేసుకొని ఆ తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని తీసేసేయాలి. తీసేసిన తర్వాత పై కుట్టు వేసేసాం కదా, ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. షోల్డర్ జాయింటింగ్ చేసేసుకున్న తర్వాత మనకి కుచ్చు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము హ్యాండ్స్ అనేది వేయట్లేదు, కుచ్చుతోనే హ్యాండ్స్ డిజైన్ చేస్తున్నాం కదా, అందుకనేసి అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చూస్తే అర్థమవుతుంది మీకు. 5-5 ఇంచెస్ తోటి నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా క్లాత్ని. ఇప్పుడు దాన్ని కుచ్చు అనేది నేను ఎలా పెడతాను అంటే, ఇగో రెండు చేతులతోటి ఇట్లా లాగుతూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ముందుకు ఇట్లా తోస్తున్నట్టు క్లాత్ని రెండు చేతులతోటి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే కుచ్చు అనేది ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇగో చూడు, నార్మల్ పాదమేనండి అది, కానీ ఇలా రెండు చేతులతోటి ముందుకు ఇట్లా ప్రెస్ చేస్తున్నట్టు చాలా బాగా వస్తుంది అనమాట. ఎలాస్టిక్ వేస్తే వస్తుంది చూడండి, అలా వస్తుంది. రెండు చేతులతోటి ఇక ముందుకి ప్రెస్ చేయడం ఏం లేదండి, సమానంగా లాగుకుంటూ ముందుకు ప్రెస్ చేస్తూ ఉండాలి. అలా అయితే మీకు సేమ్ రెడీమేడ్లో కుచ్చు ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. మనం నార్మల్గా పెడితే ఇలా రాదు. చూస్తున్నారు కదండి, ఇలా ఈ విధంగా అనేది కుచ్చు పెట్టాలన్నమాట. అలా మనం చాలా కుచ్చునైతే రెడీ చేసుకోవాలి. మొత్తం క్లాత్ ఎంత పడింది అక్క అంటున్నారు కదా, 6 మీటర్స్ ఉండే అండి ఇంట్లో క్లాత్. అదే క్లాత్ మొత్తాన్ని కుట్టేశాను అనమాట నేను. ఇంకా మనకి ఇంకా ఎక్కువ క్లాత్ ఉంటే డబల్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఇంకా 8 మీటర్స్ అట్లా ఉంటే మంచిగా ఇంకా స్టెప్స్ పెంచుకోవచ్చు అనమాట. ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా పెడితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఎవరైనా ఈజీగా పెట్టచ్చు కుచ్చు. చూస్తున్నారు కదండి, చేతులకు వెళ్ళే చూడండి, ముందుకు అనేది ఇట్లా ముందుకి ఇలా ఇలా అనుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అంతేనండి. అలా మొత్తం కుచ్చు అనేది మీకు ఎంత కావాలో అంత ఉన్న క్లాత్ మొత్తాన్ని జాయిన్ చేసుకుంటూ ఇలా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. కుచ్చు పెట్టేసిన తర్వాత ఇదే కుచ్చుని మనం చేతులకి అలాగే కింద మొత్తం కింద పైన అంటే హ్యాండ్స్కి, హ్యాండ్స్ వేయట్లేదు కదండి, రౌండ్గా కుచ్చు పెట్టేసుకుంటాము. మళ్ళీ కింద అనమాట ఇంకా అదే కుచ్చుని పెట్టేస్తాం. దీంతోనే మనకి ప్లెయిన్ అయినా సరే చాలా లుక్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక ఇంత కుచ్చు అయితే పెట్టేశాను. దాన్ని కింద క్లాత్ ఉంటుంది కదండి, వన్ సైడ్ మన వైపుకి ఫోల్డ్ చేసుకొని దానిపైన ఈ కుచ్చు మనం రెడీ చేసుకున్న కుచ్చు ఉంది కదా, కుచ్చు మొత్తాన్ని పెట్టి కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ముందే మనం కుచ్చుని రెడీ చేసుకుంటాం కాబట్టి కుట్టేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, పెద్ద కష్టమేమి ఉండదండి. కానీ ఈ ఫ్రాక్స్ రెడీ అయిన తర్వాత మాత్రం చాలా లుక్ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, లోపల సైడ్ కొంచెం ఫోల్డ్ చేసుకుని ఇవతల వైపుకి దానిపైనుంచి మనం కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలండి. కింద కుచ్చు పెట్టేసిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ పైన అనేది అటాచ్ చేస్తాను అనమాట. ఇదే కుచ్చు మనకి ఇంకా ఉందనుకోండి, ఇప్పుడు ఎక్కడైతే పెట్టామో దానికి పైన ఇంకొక స్టెప్, అలా స్టెప్స్ స్టెప్స్ పెంచుకుంటూ వస్తే ఇంకా గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి, లాస్ట్ వరకు కంప్లీట్ చేసేయాలన్నమాట. ఇక లాస్ట్కి వచ్చేసింది చూడండి. ఇప్పుడు చూస్తే మొత్తం కంప్లీట్ అయిపోయింది కింద మనం కుచ్చు పెట్టడం. ఇది అయిపోయిన తర్వాత మనము చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా. ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ అదే చంక దగ్గర పెడుతున్నాం చూడండి. ఇది కూడా మీ దగ్గర ఎక్కువ క్లాత్ ఉంటే ఇంకా టూ స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. మనం ఆల్రెడీ కుట్టి తిప్పేసాం కదా దానిపైనుంచి చూస్తున్నారు కదండి ఇలాగా. ఇప్పుడు నేను ఇంకా క్లాత్ ఉందనేసి సెకండ్ స్టెప్ కూడా పెడుతున్నాను. ఇంకొంచెం గేర మంచిగా అంటే చూడ్డానికి బాగా కనిపిస్తుంది, పిల్లల ఫ్రాక్స్ కాబట్టి. ఇలా చూపిస్తున్న విధంగా పెట్టేసేయాలండి. కుచ్చు అనేది మీకు ఇంకా ఫ్లఫీ ఇట్లా కావాలి అనుకుంటే థర్డ్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు. నేను 2 స్టెప్సే పెట్టాను, అక్కడ వరకే ఉందన్నమాట మన దగ్గర క్లాత్. ఇలా అన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత రెండో సైడ్ కూడా పెట్టేసి ఇక్కడ నేను వచ్చేసి బొందులు పెడుతున్నానండి. వెనక కట్టుకోవడానికి పిల్లలకి ఫ్రాక్స్కి పెడితేనే లుక్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది కదా. అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను ముందే మార్కింగ్ చేసుకున్నప్పుడు కటింగ్ వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. అదే దాని మీద నుంచి కుట్టు వేసేస్తాను, ఇంకేం మనం కొలత చూసుకుంటే పని ఉండదండి. దానిపైనుంచి కుట్టు వేసేసి రఫ్ లాగేసుకుంటాను, అంతేనండి. వన్ సైడ్ కుట్టిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఫస్ట్ కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. ఫస్ట్ వచ్చేసి నెట్ క్లాత్ కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చివర్లో మనం సన్న కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని ఆ మిడిల్ టక్స్ అనేది మనకి సైడ్ జాయింటింగ్ దగ్గరకు వచ్చేలా చూసుకుంటూ కుట్టేయాలన్నమాట. మనకి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుచ్చు అనేది కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ రావాలి. కుచ్చు అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనిపైన ఇంకొక స్టెప్ ఉంటుంది మనకి శాటిన్. శాటిన్ తర్వాత కాటన్. దానికి కాటన్ దానికి వచ్చేసి మనము కెన్కెన్ అనేది యాడ్ చేయాలండి. యాడ్ చేసి అది లోపలికి వచ్చేలాగా పెట్టాలన్నమాట. ఇలా లాస్ట్ వరకు కంప్లీట్గా కుచ్చు అనేది పెట్టేసేసేయాలి. ఈ కుచ్చు మెయిన్ మనం ఫస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ పెడతాం కదా, అది నీట్గా వచ్చేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే ఫ్రాక్ కంప్లీట్ అయ్యాక క్లియర్ కనిపిస్తుంది నెట్ కాబట్టి మనం ఈక్వల్గా పెడుతున్నామా లేదా కుచ్చు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చోట పెద్దగా ఒక చోట చిన్నగా పెట్టామనుకోండి నెట్ కదా, మనం పెట్టిన తర్వాత క్లియర్ కనబడిపోతుంది. అందుకే మీరు కుచ్చు పెట్టేటప్పుడు చూసుకుంటూ ఒకటికి 10 సార్లు నీట్గా అనేది పెట్టేసుకోండి. ఇలా లాస్ట్ వరకు కుచ్చు అనేది పెట్టేసేసేయాలి. కుచ్చు కంప్లీట్ అవ్వగానే మనము శాటిన్ క్లాత్ పెట్టేసుకుందాం. కుచ్చు పైనుంచి లాస్ట్ వరకు కంప్లీట్ అయిపోయింది చూడండి. ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము దీనిపైనుంచి ఈ క్లాత్ శాటిన్ క్లాత్ కూడా తీసేసుకొని మిడిలో టక్స్ ఇచ్చుకొని దీన్ని కూడా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. సేమ్ ప్రాసెస్ మళ్ళీ సన్నగా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. మీరు ఎంత క్లాత్ వాడారు అంటున్నారు కదా, శాటిన్ వచ్చి 3 మీటర్స్ తీసుకున్నానండి. మనకి నెట్ వచ్చేసి 6 మీటర్లు. నేను లాస్ట్లో కాటన్ వేయాలి, దొరకలేదని ఇంకా దాన్ని కూడా పాలిస్టరే తీసుకున్నాను, అది కూడా 3 మీటర్స్ తీసుకున్నాను. కెన్ వచ్చేసి 1 మీటరు.
ఇలా కుచ్చు పెట్టుకుంటూ సేమ్ మనం ఇందాక నెట్ అనేది ఎలా పెట్టామో సేమ్ ఇది కూడా అలాగే పెట్టేసుకుంటూ రావాలి. ఇది ఎన్ని ఇయర్స్ పాపకు అన్నారు కదా, ఈ మా పాప సైజేనమాట. కాకపోతే మా పాప కన్నా కొంచెం హైట్ తక్కువ ఉంది. ఇప్పుడు ఇది can can వచ్చేసి పెట్టేస్తున్నాను. ఇది కూడా ఇంట్లోనే ఉందండి, ఎప్పుడో కట్ చేసి పెట్టాను, ఇంకా అదే వేసేస్తున్నాను. 1 మీటర్ అయితే కరెక్ట్ సరిపోతుంది. దీన్ని తీసుకొచ్చి మనం కాటన్కి అటాచ్ చేయాలన్నమాట. వైట్ కలరే ఉంది, వేసేసాను. మనకి కెన్కెన్లో వచ్చేసి బ్లాకు, వైటు, గోల్డ్ కలర్ 3 కలర్స్లో దొరుకుతుంది మనకి. ఫ్రాక్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఏదైనా వేసేయచ్చు. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఈ లైనింగ్కి అటాచ్ చేసేయాలండి. ఈ అటాచ్ చేసిన ఇది ఈ కెన్కెన్ అన్నది లోపలికి అంటే శాటిన్కి తగలాలి, మన బాడీకి వచ్చేసి ఓన్లీ లైనింగే తగలాలి. అలాగా పెట్టాలన్నమాట. పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇది కుచ్చు కూడా ముందుకి వెనక్కి పెట్టుకుంటూ రావాలండి కుచ్చు పెట్టేటప్పుడు. ఇంకోసారి దగ్గర నుంచి ఇంకో వీడియో పెడతాను. ఇది కూడా అయిపోయిందిగా. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని దీన్ని కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇగో మనకి లోపల వైపు తిప్పినప్పుడు ఇలా ఉంటుంది. ఈ కెన్కెన్ అన్నది మనకి లోపల శాటిన్కి అటాచ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మీకు ఎటు కనిపించదు, కానీ గేర అన్నది మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇలా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి, కంప్లీట్ అయిపోతుంది. మొత్తం కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ ఉంటుంది. ఆల్రెడీ వన్ సైడ్ చేసేసాం కదండి, ఇప్పుడు సెకండ్ సైడ్ ఆల్రెడీ మనం ముందుగానే మార్కింగ్ పెట్టుకొని ఉంచుకుంటాం కాబట్టి కటింగ్ అప్పుడే ఇంక దీనికి ఏం చూసుకుండేది ఉండదు. ఇక్కడికి స్కర్ట్ వరకు కుట్టి రఫ్ లాగేయాలి. లాగేసిన తర్వాత మెయిన్ ఈ జాయింటింగ్ అండి, విడివిడిగా జాయింట్ చేసుకోవాలి. ఇగో ఇక్కడికి రఫ్ లాగాం కదా, ఇప్పుడు వచ్చేసి శాటిన్కి శాటిన్ సపరేట్. ఇప్పుడు ఫస్ట్ మనము ఇగో దీన్ని ఈ పాలిస్టర్ లైనింగ్ని నీట్గా కుట్టేసేయాలి. దాన్ని చేసేసిన తర్వాత జాయింట్ శాటిన్ జాయింట్ చేసేసుకోవాలి సపరేట్. దేనికి అది చేస్తే రెడీమేడ్ లుక్ ఉంటుందండి. ఇగో ఇప్పుడు వచ్చేసి మనము నెట్ క్లాత్ని ఇలా దేనికి అది సపరేట్గా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ సపరేట్ జాయింట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి విడివిడిగా చాలా నీట్గా ఉంటుంది అనమాట. కంప్లీట్ అయితే అయిపోయిందండి ఫ్రాకు.